Hi friends, welcome to JaiSecretWorld. మనిషి చరిత్ర అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది. మనకు తెలియని ఎన్నో పేజీలు, చదవని ఎన్నో అధ్యాయాలు, ఇంకా బయటకు రాని ఎన్నో రహస్యాలు అందులో దాగి ఉన్నాయి. కొన్ని కథలు పుస్తకాలలో ఉంటాయి, కొన్ని శాసనాల్లో చెక్కబడి ఉంటాయి, మరియు కొన్ని కథలు మంచు పర్వతాల గుండెల్లో వేల సంవత్సరాల పాటు నిద్రిస్తాయి. 1991వ సంవత్సరంలో యూరప్లోని అల్ప్స్ పర్వతాలలో ఒక సాధారణ రోజు కొంతమంది ప్రయాణికులు మంచు కరిగిన చోట్లుగా నడుస్తూ ఉంటారు. ఆ మంచు మధ్యలో ఏదో వింతగా కనిపించింది. మొదట చూడగానే అది ఒక రాయి అనిపించింది. కాని దగ్గరికి వెళ్లి చూసేసరికి అది రాయి కాదు, ఒక మానవ శరీరం. చలిలో గడ్డకట్టిపోయినట్టుగా శరీరం అక్కడే పడి ఉంది. మొదట అందరికీ అనిపించింది, ఇతను ఎవరైనా కొన్ని రోజుల క్రితమే ఇక్కడ చనిపోయి ఉంటాడని. కాని అది నిజం కాదు. శాస్త్రవేత్తలు వచ్చారు, శరీరాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లారు, పరీక్షలు ప్రారంభమయ్యాయి. తర్వాత వచ్చిన రిపోర్ట్ ప్రపంచాన్ని షాక్కు గురిచేసింది. అది ఇటీవల చనిపోయిన మనిషి కాదు, అది 5300 సంవత్సరాల క్రితం జీవించిన మనిషి. వేల సంవత్సరాల పాటు మంచు అతని శరీరాన్ని కాపాడింది. అతని చర్మం, బట్టలు, ఆయుధాలు అన్నీ దాదాపు అలాగే ఉన్నాయి. ఆ మనిషికి పేరు పెట్టారు, ఐస్మాన్. ఒక మంచు మనిషి, ఒక కాలయాత్రికుడు, ప్రాచీన ప్రపంచం నుంచి వచ్చిన అతిథి. శాస్త్రవేత్తలు అతని చుట్టూ దొరికిన వస్తువులను పరిశీలించారు. తోలుతో చేసిన బట్టలు, పాదరక్షలు, రాగితో చేసిన గొడ్డలి, విల్లు, బాణాలు, ఆహారం తీసుకెళ్లడానికి ఉపయోగించే చిన్న సంచులు. అంటే అతను సాధారణ మనిషి కాదు, వేటాడే మనిషి, ప్రకృతితో పోరాడుతూ బ్రతికే మనిషి. అతని గొడ్డలి రాగితో తయారై ఉంది. అంటే అప్పటికే లోహాలను కరిగించి పరికరాలు తయారు చేసే జ్ఞానం అతనికి ఉంది. ఇది మన చరిత్రను మార్చేసిన విషయం. కేవలం గుహల్లో ఉండే ప్రాథమిక మనుషులు కాదు, ఆ కాలంలో నాగరికత కూడా ఎదిగిపోయిందని ఇది చెప్పింది. శాస్త్రవేత్తలు అతని కడుపులో ఉన్న ఆహారాన్ని కూడా పరీక్షించారు. అతను చివరిగా తిన్నది మేక మాంసం, ధాన్యాలు, కొవ్వు పదార్థాలు. అంటే అతను యాదృచ్ఛికంగా జీవించేవాడు కాదు, ఆహారం ఎలా పొందాలో, ఎలా నిల్వ చేయాలో తెలిసినవాడు. కానే ఒక ప్రశ్న మాత్రం మిగిలింది. అతను ఎలా చనిపోయాడు? అతని వెన్నులో ఒక బాణం తగిలిన గుర్తు ఉంది. రక్తస్రావం వల్ల అతను కూలిపోయాడు.
ప్రపంచం మారిపోయింది. నాగరికతలు వచ్చిపోయాయి, భాషలు పుట్టాయి, మాయమయ్యాయి. కానీ ఐస్మాన్ మాత్రం అదే మంచు కింద నిశ్శబ్దంగా నిద్రిస్తూ ఉన్నాడు. చలికాలం అతని సమాధి, మంచు అతని రక్షణ. అతను ఒక మనిషి కన్నా ఒక సందేశంలా మారిపోయాడు. మన పూర్వీకులు ఎంత తెలివైనవారో, ఎంత బలంగా జీవించారో, ఎంత కష్టాల్లోనూ నిలదొక్కుకున్నారో అతని కథ మనకు చెబుతోంది. ఆ కాలంలో గాడ్జెట్లు లేవు, ఇంటర్నెట్ లేదు, లగ్జరీ లేదు. కాని జీవించడానికి కావలసిన శక్తి, ఓ సాహసం, మనసు ధైర్యం అవి అమోఘంగా ఉండేవి. ఐస్మాన్ కేవలం ఒక శవం కాదు. అతను కాలాన్ని దాటుకుని వచ్చిన చరిత్ర. ప్రతి ఎముక ఒక కథ, ప్రతి మచ్చ ఒక జ్ఞాపకం, ప్రతి వస్తువు ఒక సంకేతం. మనము ఈరోజు గర్వంగా మోడర్న్ మాన్ అంటాం, కాని మనం నడిచే ఈ దారిని వేల సంవత్సరాల క్రితం ఇలాంటి మనుషులే మొదలుపెట్టారు. అతని మరణం వెనుక కథ ఏమిటో ఇప్పటికీ పూర్తిగా తెలియదు. వేటలో ప్రమాదమా, శత్రువుల దాడియా, లేక మరొక రహస్యమా? అది ఎప్పటికీ ఒక ప్రశ్నగానే మిగిలిపోవచ్చు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా ఉంది. కాలం ఎంత గడిచినా మనిషి జీవితం, బాధ, పోరాటం, ఆశ, ప్రేమ, భయం అవి మారవు. వేల ఏళ్ల క్రితం జీవించిన అతని మనసు కూడా మన మనసుల్లానే ఉండి ఉంటుంది. అతనికి కుటుంబం ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, కలలు ఉండొచ్చు. కాని చివరికి అతను భూమి ఒడిలో కలిసిపోయాడు. కాని అతని కథ మాత్రం కాలాన్ని దాటి మళ్లీ తిరిగి వచ్చింది, మనకు ఒక ప్రశ్న అడగడానికి. మనము ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాం? మనం వెళ్తున్న దారి ఎక్కడికి? మనిషి నాగరికత నిన్న మొదలు కాలేదు. వేల సంవత్సరాల ప్రయాణం. ప్రతి అడుగులో చరిత్ర ఉంది. ప్రతి తరం ఒక పేజీ. ఐస్మాన్ ఆ పుస్తకంలోని ఒక అద్భుతమైన పేజీ మనకు తెలియజేస్తుంది. జీవితం తాత్కాలికం, కానీ జీవితం చెప్పే కథ శాశ్వతం. ఇదే మనిషి పుడతాడు, జీవిస్తాడు, పోతాడు. కానీ తన జాడ మాత్రం కాలంలో ఎక్కడో మిగిలిపోతుంది. మీరు ఈ కథ విన్న తర్వాత ఒక్కసారి ఆలోచించండి. మనము ఒకరోజు చరిత్రలో ఒక జాడ అవుతాం. అప్పుడు మన గురించి ఏం చెప్పబడుతుంది? మనిషి జీవితం చిన్నది, కానీ అర్థవంతంగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. ఇది ఒక మంచు మనిషి కథ కాదు, ఇది మన అందరి కథ.
కాలం ముందు మనిషి ఎంత చిన్నవాడో, కానీ మనసు ముందు కాలమే ఎంత చిన్నదో ఇది గుర్తు చేసే కథ. ఈ ప్రయాణం మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జై సీక్రెట్ వరల్డ్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో రహస్య ప్రపంచ ప్రయాణంతో. ధన్యవాదాలు.